ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. యజ్ఞదీక్షితుడు ఆ ఉంగరాన్ని కానీ నాకు ఇవ్వకపోతే సోమిదమ్మ నేను స్నానం చెయ్యను, అగ్నిహోత్రం చెయ్యను, మాధ్యాహ్నిక సంధ్యావందనం చెయ్యను, అభ్యాగతులు అన్నం పెట్టను అని ఒక దృఢ నిశ్చయంతో చెప్తే అప్పుడు ఈవిడనుకున్నది ఇంకా భర్తకి తన కొడుకు విషయం తెలియలేదు అనుకున్నది. ఇంకా భర్తను మోసం చేద్దామని అనుకుంటూనే, ఎందుకండి కంగారు, బీరువాలో పెట్టాను ఉంగరం, బీరువాలో సేఫ్ లాకర్లో పెట్టి తాళం వేశాను, తాళం ఎక్కడో పెట్టాను, మీరేం కంగారు పడకండి అన్నది. మీరు తొందరగా స్నానం చేసి రండి, స్నానం చెయ్యండి, ఇప్పటికే 1 గంట అయిపోయింది, స్నానం చేసి సంధ్యావందనం పూర్తి చేసి అగ్నికి నమస్కారం చేసి మన అరుగు మీద కూర్చున్నటువంటి వాళ్ళకి ఇంత అన్నం పెట్టి వాళ్ళ ఆకలి తీర్చండి. వాళ్ళందరూ భోజనం చేశాక ఇదిగో కమ్మని పాయసం చేశాను, ఆ పాయసం మనం జుర్రుకుంటూ తిందాం. పూర్వకాలంలో పాయసాన్ని జుర్రుకుంటూ తినేవారట. ఆ తర్వాత ఆ అన్నంలో చక్క ముద్దపప్పు చేశాను, కందిపప్పు. ఆ ముద్దపప్పులో ఆ కమ్మటి ఆవు నెయ్యి వేసుకుని కొత్త ఆవకాయ ఊట నంచుకుంటూ మంచి మంచి రుచులు గల కూరలు చేశాను. ఆ కూరలతో ఆ తర్వాత బ్రహ్మాండమైనటువంటి సాంబారు, ఆ సాంబారులోకి కరకరలాడేటటువంటి అప్పడాలు, ఆంధ్రా స్పెషల్ గోంగూర పచ్చడి, చలవకుండలో తోడుపెట్టినటువంటి కమ్మటి పెరుగు, ఇవన్నీ వేసుకుని మనం చక్కగా భోజనం చేద్దాం. అలా అన్నం తిన్నాక ఆ తాంబూలం నేను చిలకలు చిలకలుగా చుట్టి ఇస్తాను. ఆ తాంబూలాన్ని మీరు సేవించండి. మీరు విశ్రాంతి తీసుకునే సమయంలో నేను అలా తాంబూలాన్ని చిలకలు చిలకలుగా చుట్టి మీ నోటికి అందిస్తూ ఆ ఉంగరాన్ని అప్పుడు మీ ఫింగర్కి పెడతానులేండి అన్నది ఆవిడ. అనేసరికి ఈయన కోపం నషాలానికి తాకి అప్పుడు ఆ ఉంగరాన్ని తీశాడు ఆయన బయటికి. తీసి ఆ ఉంగరాన్ని చూపిస్తూ, ఏది ఏమే సోమిదమ్మ, ఈ ఉంగరం బీరువాలో ఉందా అని ఆ ఉంగరం తీసి చూపించేటప్పుడు అంతవరకు నడుముకున్నటువంటి వస్త్రంలో బిగించి కట్టాడు ఆయన ఉంగరాన్ని. పంచె కట్టుకునేటటువంటి అలవాటు ఉన్న వాళ్ళకి పూర్వకాలంలో అదో సదుపాయం, అలా పంచెకట్టులో దాచుకోవడం. కానీ ఆ పంచెకట్టులో వాళ్ళు దోపుతారండి నిజంగాను. ఇప్పుడు జేబుల్లోంచి ఎన్ని పడిపోతుంటాయో, అప్పుడు వాళ్ళు ఎలా దోపేవారో తెలియదు కానీ అసలు పడేవి కాదు కిందకి. సరే, ఆయన ఆ ఉంగరం బయటికి తీసి, ఏది ఈ ఉంగరమా అని పంచెలో జాగ్రత్తగా బొడ్లో పెట్టిన దాన్ని చూపించి, ఇంకా ఎందుకే అబద్ధం ఆడుతావు, నీ కొడుకు నీ కొడుకు అంటాడు ఇక్కడ ఆయన. ఏమి ఈయనకి కూడా కొడుకేగా. కానీ ఇటువంటిది ఏదైనా వచ్చినప్పుడు గతంలోనే మనం చెప్పుకున్నాం కదా, కాస్త మంచివి ఏమైనా మంచి పేరు వచ్చేవి చేస్తే నా కొడుకు, ఏమైనా ఇటువంటి చెడ్డ పనులు చేసి అపకీర్తులు వస్తే నీ కొడుకు అంటాడు ఆయన. నీ కొడుకు ఇంట్లో ఉన్న ఆస్తులన్నీ సర్వనాశనం చేసేస్తూ ఉంటే, జూదంలో ఓడిపోతూ ఉంటే, వేశ్యల వెనక్కి తిరిగి వాళ్లకు డబ్బు తగలేస్తూ ఉంటే, మద్యపానం చేసి భ్రష్టుడైపోతూ ఉంటే ఒక్కనాడు నాకు చెప్పేవుటే. సాధ్యాయమెన్నండు చదవంగ పోకుండ పోలునే చదువంగ పోయెననుట. ఎందుకంటే ఈవిడ గతంలో ఏంటంది ఆయనతోటి, ఆయన ఒకానొక రోజున అడిగాడు, స్నానమాడేనే వార్చెనే సంధ్య అగ్నిహోత్రమునరించెనే ఇంతి పుత్రుడనినా. ఆయన అలా అడిగితే అప్పుడేమిటి సమాధానం చెప్పింది ఆవిడ ఆ రోజున? స్నానమాడెను వార్చెను సంధ్య అగ్నిహోత్రమునరించెననుచును దివ మెరగు. ఈ మాట మనం చెప్పుకున్నాం కదా గతంలో. ఆయన అలా అడిగితే ఆవిడ ఆ రకంగా సమాధానం చెప్పింది. స్నానం చేసాడే, సంధ్య వార్చాడే, వేదం చదువుకున్నాడే అంటే స్నానం చేశాడండి, సంధ్య వార్చాడండి, వేదం చదువుకున్నాడండి అని కదూ అబద్ధం చెప్పింది ఆయన. అందుకని ఇప్పుడు అది గుర్తు తెచ్చుకుని అడుగుతున్నాడు. సాధ్యాయమెన్నండు చదువంగపోకుండా పోలునే చదువంగపోయేననుట. ఒక్కనాడు సాధ్యాయం చేయకపోయినా వాడు చదువుకోవడానికి వెళ్ళాడని చెప్పేవే నువ్వు. తెల్లవారంగ నీట తీర్థమాడకయుండ అనురూపమే తీర్థమాడెననుట. సమయానుకూలత సంధ్యవార్వకయుండ వైదగ్ధియే సంధ్యవార్చెననుట. తరితోడనగ్నిహోత్రము వెల్వకుండంగ విజ్ఞాన సరణియే వేల్చెననుట. కల్లలాడంగ ఫలమేమి కలిగే నీకు. ఇంతి స్వామిదమ్మ, కల్లలాడంగ ఫలమేమి కలిగే నీకు. మాటి మాటికి నే నీ మాట నమ్మి అరసి రక్షింపనే రకయనుగు కొడకు భ్రష్టు చేసి తినేమి చెప్పంగగలదు. ఒక్కనాడు వేదం చదివాడా? అయినా చదివాడని అబద్ధమాడేవే. జూదమాడడానికి పోతుంటే ఎందుకు చెప్పలేదే దౌర్భాగ్యురాలా? ఏది ఒక్కసారి ఇంటి లోపలికి నడు అని ఈ అరుగు మీద కూర్చున్న వాళ్ళతో ఆయన యజ్ఞదీక్షితుడు అన్నాడు. ఈవేళ అన్నం లేదు, ఏదీ లేదు, అసలు నా కడుపు మండిపోతుంది పొండి అని వాళ్ళని గెంటేశాడు. ఆయన అసలు నైజం అది కాదు. నిజానికి ఆయన చాలా మంచివాడు. వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టకుండా ఆయన తిననే తినడు. కానీ ఈ పూట తిక్కలో ఉన్నాడు. వాళ్ళని పంపించేసి ఇల్లంతా వెతికాడు. పెద్ద భవనం అది. ఆ రోజుల్లో ఓ 10-15 ఎకరాల స్థలంలో రాజుగారు ఆయనకి పెద్ద భవంతి కట్టించి ఇచ్చారట. 7 అంతస్తుల మేడ, మొత్తం 15 ఎకరాల స్థలంలో కట్టబడినటువంటి మేడ అది. ఆ రోజుల్లో, ఈ రోజుల్లో సెంటు భూమి ఇచ్చి మేము ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఇచ్చేసామని గొప్పలు చెప్పుకునే రోజులు. ఏం చేస్తాం మనమైతే మాత్రం. జనాభా విపరీతంగా పెరిగిపోయింది. జనం పెరిగారు కానీ భూమి పెరగదు కదూ. ఆ రోజుల్లో అంత ఇంట్లో ఆయన, రావే సోమిదమ్మ, మనం ఇప్పుడు రా, ఇంట్లో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో ఓసారి మన ఇద్దరం కలిసి వెతుకుదాం. ఒకసారి వచ్చి వెతికితే అప్పుడు నీ కొడుకో నువ్వు అబద్ధాలాడి నువ్వు ఆ దౌర్భాగ్యుడైనటువంటి ఆ కొడుకు జూదంలోనో వేశ్యలకో ఇలా పంచిపెట్టినటువంటి ఆస్తి ఎంత పంచిపెట్టేశాడో, ఇంకా మనకి ఎంత మిగిలిందో మనం ఒక్కసారి అన్ని అంతస్తుల్లోకి వెళ్ళి అన్ని మూలలా చక్కగా ఒకసారి పరిశీలించి ఒక్కసారి చూసుకుందాం రావే అని ఎంతో కోపంగా ఆవిడ్ని పిలిచాడు. తర్వాత జరిగినటువంటి కథా వృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.